లెనిన్ చెప్పిందే సిద్ధాంతం అంటే జనరల్గా సిద్ధాంతం గురించి చెప్పడం కాదు, నిర్దిష్ట పరిస్థితులను పరిశీలించి సిద్ధాంతాన్ని తయారు చేయడం. అంటే నిర్దిష్ట పరిస్థితులు అంటే ఆయా దేశాలలో ఏం పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులను పరిశీలన చేయాలి. దాన్నే ఆయన ఏమన్నాడంటే మార్క్సిజానికి గుండెకాయ లాంటిది అన్నాడు, అంటే ప్రాణం లాంటిది అని. మళ్ళీ ఆ విషయంలో మాస్లైన్ ఏమంటుంది, అది కదా కావలసింది. అంటే విప్లవ సిద్ధాంతం గురించి మాస్లైన్ ఏమంటుంది, విప్లవ పార్టీ గురించి మాస్లైన్ ఏమంటుంది? కామ్రేడ్స్, మాస్లైన్ అనేది అంటే ఇప్పటికిప్పుడే పుట్టిన పార్టీ కాదు లేదా సంస్థ కాదు. నక్సల్బరీ ఉద్యమంలో భాగంగా అనేక దశాబ్దాలుగా అంతర్గత సిద్ధాంత పోరాటం చేస్తూ చివరికి ఈ స్థాయికి వచ్చింది. ఇది ముగిసిపోయినట్టు కాదు, దీన్ని కొనసాగించాలి. ఇంతకుముందు భార్గవ చెప్పినట్టుగా ఈ నక్సల్బరీ పోరాటం చేత ప్రభావితమైన వాళ్ళు ఒక నిజమైన కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేద్దామనే ప్రారంభించారు. అంటే రివిజనిజానికి వ్యతిరేకంగా లేదా పార్లమెంటరీ పంథాకు వ్యతిరేకంగా లేదా అంతకు ముందు కొనసాగుతున్న సిపిఐ సిపిఎం పార్టీలు శత్రువుతో కలిసిపోయినవి, కలిసిపోతున్నవి. అందుకని నిజమైన వర్గ పోరాటాన్ని నిర్మించాలి, ఒక నిజమైన కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయాలనే నక్సల్బరీ ఉద్యమం తర్వాత అనేక మంది సిపిఎం నుంచి, ముందు సిపిఐ నుంచి సిపిఎంగా, సిపిఎం నుంచి సిపిఎంఎల్గా మారిపోయిండ్రు. అంటే వాళ్ళ ఉద్దేశం మంచిదే, ఒక నిజమైన ఒక విప్లవ సిద్ధాంతాన్ని తయారు చేయాలనే బయటకు వచ్చారు.
కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే వాళ్ళు దానికి వ్యతిరేకంగా, అంటే వర్గ సామరస్య విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళు ఇంకొక కొసకు కొట్టుకొని పోయి ఒక అతివాద విధానాలకు గురైపోయింది. అది మనం అందరం ఆలోచించాల్సిన విషయం. అది కూడా భార్గవ చెప్పిండు, పార్లమెంటరీ పోరాటాల్లో పాల్గొనే వాళ్ళు అదొక పోరాటంగా నడిచింది. అది ఈరోజు అది చాలా మార్జినల్ స్థితిలోకి వచ్చింది, అంటే చాలా చిన్న స్థాయిలోకి అది కూడా వచ్చింది. అదేవిధంగా సిపిఎం నుంచి బయటకు వచ్చి ఒక సరైన సిద్ధాంతాన్ని, ఒక నిజమైన వర్గ పోరాటాన్ని నిర్మించాలని బయటకు వచ్చిన వాళ్ళు, సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు కూడా ఒక మార్జినల్ స్థాయికి, అంటే అంతిమ దశకు వచ్చిందని కూడా ఆయన చెప్పిండు. అంటే ఈ రెండు రకాల, అంటే ఆ రకంగా నిజమైన ఒక కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయాలని, ఒక విప్లవ సిద్ధాంతాన్ని తయారు చేయాలని బయటకు వచ్చిన వాళ్ళు 70 ఏళ్ళ తర్వాత, 68 ఏళ్ళు అన్నాడు ఆయన, నిజమే, ఒక 60-70 ఏళ్ళ తర్వాత మళ్ళీ మనం విప్లవ సిద్ధాంతం అంటే ఏమిటి అంటే నిర్దిష్ట పరిస్థితులలో నిర్దిష్ట పరిశీలన చేసి ఒక విప్లవ సిద్ధాంతాన్ని తయారు చేయాలి అనే మళ్ళీ మనం ఓనమాల కాడికి వచ్చినాం. అది మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన విషయం. మాస్లైన్ పార్టీ ఆ అంతర్గత సిద్ధాంత పోరాటంలో భాగంగా ఇప్పుడు వచ్చింది. అది ప్రధానంగా గుర్తించింది ఏంటంటే అందరూ, అంటే ఎంఎల్ పార్టీగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ఏకాభిప్రాయం ఏముందంటే సిపిఐ సిపిఎంలు అవి పార్లమెంటరీ పంథాలో ఉన్నవి, అవి ముందుకు పోవు, అవి విప్లవాన్ని విజయవంతం చేయలేవు అని చెప్పిన విషయం అయితే అందరూ ఏకాభిప్రాయంలో ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా, అంటే ఇప్పటికి కూడా విప్లవాత్మకంగా ఆలోచించే వాళ్ళు ఈరోజు కూడా మావోయిస్టు పార్టీ చాలా చివరి దశకు వచ్చిన పరిస్థితుల్లో కూడా మనమంతా చూస్తున్నాం. ఈరోజు కూడా ఆ మావోయిస్ట్ సిద్ధాంతమే లేదా తక్షణంగా సాయుధ పోరాటం చేయవలసిన విషయమే చాలా ముఖ్యమైన విషయంగా ఉంది అనే భ్రమలు మనం ఎన్ని అయినా మాట్లాడవచ్చు. కానీ ఈరోజు కూడా మన సమాజంలో ఆ భ్రమలు అయితే ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. అంటే ఏమిటి ఆ భ్రమలు? ప్రజలు సాయుధ పోరాటం చేయడానికి తయారుగా ఉన్నారు అనే భ్రమ.
67లో నక్సల్బరిలో అటువంటి సాయుధ పోరాటం ప్రారంభమైందని, అది కొనసాగుతుందనే భ్రమ ఈరోజు కూడా ఉంది. ఎందుకని ఉంది? ఎందుకని అట్లా వాళ్ళు భావిస్తున్నారు? మాసైన్ పార్టీ ప్రజలు ఈరోజు సాయుధ పోరాటం చేసే స్థితిలో ఈరోజు కాదు, వాస్తవంగా 67 నుంచి కూడా ఆ స్థితిలో లేరు. మరి ఎందుకని వాళ్ళు అట్లా భావించారు? నక్సలైట్లు అందరూ కూడా దాంట్లో సిద్ధాంత పోరాటం జరిగింది. ఎందుకని భావించిందంటే, మాసైన్ పార్టీ ఏం భావిస్తుందంటే, మన దేశాన్ని గురించి మొత్తం నక్సలైట్ పార్టీలు, మన దేశము చైనా లాంటి దేశం అని. ఇది ఒక ప్రధానమైన విషయం. మన దేశం ఎలాంటి దేశము? ఒక అర్ధ వలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ గల దేశం. ఎందుకని అలాంటి దేశం మనది? మనది వెనకబడిన దేశము, వ్యవసాయక దేశము. చైనా కూడా ఇలాంటి దేశమే. కాబట్టి చైనాలో ఉన్నటువంటి వ్యవస్థనే మన దేశంలో ఉంది. అందుకని చైనాలో అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా సాయుధ పోరాటం కొనసాగింది ఆ దేశంలో. ఇదంతా మనం చైనా విప్లవ చరిత్రలో మనకు కనపడుతుంది. ఇది నిజమే. ఏమిటంటే అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థలో మొదటి నుంచి కూడా ప్రజలు సాయుధ పోరాటంలో ఉంటారు. లేదా సాయుధ పోరాటంలో ఉండే స్థితినే ఏమంటారంటే అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థ అంటారు. అటువంటి వ్యవస్థ మన దేశంలో ఉందని నక్సలైట్లంతా కూడా భావించారు. ఎందుకని అట్లా భావించారంటే, అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థ ఉంటే అటువంటి వ్యవస్థల మార్పులు అంటే ఒక ఉత్పత్తి సంబంధాల్లో ఒక మౌలికమైన మార్పులు జరగవు. ఏమిటా మౌలికమైన మార్పు?
అలాంటి వ్యవస్థల ఫ్యూడల్ ఉత్పత్తి విధానం ప్రధానంగా కొనసాగుతుంటుంది. ఏ దాంట్లో? అర్ధవలస భూస్వామ్య వ్యవస్థల. అటువంటి ఫ్యూడల్ వ్యవస్థ ఉన్న దేశము అర్ధవలసగా ఉన్న పరిస్థితుల్లో పెట్టుబడిదారి వ్యవస్థగా మారడం అనేది అసాధ్యమైన విషయము. మారదు, అలా మారడానికి వీల్లేదు అనే విషయాన్ని ఆ రోజు చైనా communistparty నిర్ధారణ చేసింది. అంటే చైనాకు సంబంధించి ఇది వాస్తవమే. ఏది వాస్తవము? అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థల భూస్వామ్య వ్యవస్థ అనేది పెట్టుబడిదారు వ్యవస్థగా మారదు. మరి ఎలా మారుతుంది అంటే తప్పనిసరిగా భూస్వామ్య వ్యవస్థ ఎలా మారాలి అంటే తప్పనిసరిగా పెట్టుబడిదారు వ్యవస్థగా, అంటే హిస్టారికల్గా చూస్తే మారాలి కదా. కానీ ఎందుకని అక్కడ మారలేదు అంటే ఆ దేశాన్ని ఒకసారి మనం కానీ పరిశీలిస్తే ఆ దేశము అనేక సామ్రాజ్యవాద దేశాల మధ్య విభజనకు గురి అయి ఉంది. చైనా ఎలా ఉంది ఆ రోజు? అనేక సామ్రాజ్యవాద దేశాల మధ్య విభజనకు గురి అయి ఉంది. అంటే ఒక్కొక్క సామ్రాజ్యవాద దేశము ఆ దేశాన్ని అనేక రాజ్యాలుగా విభజించింది. వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది అంటే అనేక సామ్రాజ్యవాద దేశాలు చైనా దేశాన్ని అనేక రాజ్యాలుగా విభజించి విభజన చేసి విభజనకు గురై ఉంది. అది విభజనకు గురై ఉంది కాబట్టి సామ్రాజ్యవాదులు ఏం ప్రయత్నం చేస్తారు? ఏ ఒక్క సామ్రాజ్యవాదమో మొత్తం చైనాను ఆక్రమించాలని ప్రయత్నం చేస్తుంది. అంటే ఏ ఒక్క సామ్రాజ్యవాదము అంటే అన్ని సామ్రాజ్యవాదాలు విభజనకు గురై అలా ఉండాలని కోవు. వాటి మధ్య ఘర్షణ ఏమవుతుందంటే ఒక సామ్రాజ్యవాదం కిందకే చైనా అంతా రావాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఏం జరిగిందంటే చైనాలో అనేక సామ్రాజ్యవాదాలు స్థానిక ఏజెంట్ల ద్వారా ఆ దేశంలో యుద్ధాన్ని కొనసాగించాయి. అంటే సామ్రాజ్యవాద దేశాలు లోకల్ వాళ్ళ ఏజెంట్ల సహాయం చేత లేదా వాళ్ళ ద్వారా యుద్ధాన్ని కొనసాగించాయి. ఆ రకంగా చైనా నిరంతరంగా సామ్రాజ్యవాదుల మధ్య వాళ్ళ ఏజెంట్ల ద్వారా లేదా వాళ్ళను మద్దతిచ్చే వార్లార్డ్స్ మధ్య యుద్ధం కొనసాగింది. ఆ దేశంలో యుద్ధం కొనసాగుతున్న పరిస్థితుల్లో ఒక ప్రభుత్వం అనేది ఏర్పాటు కాలే అక్కడ. అందుకే మావో ఏమంటాడంటే చైనా గురించి, మా చైనా దేశంలో ఒక్క కేంద్ర ప్రభుత్వం లేదు అంటాడు. ఒక కేంద్ర ప్రభుత్వం లేదే ఉంటే లేదు, అదొకటే కాదు, ఆ ప్రభుత్వం ఒకే సైన్యంగా కూడా లేదు. అంటే ఆ దేశంలో అనేక సైన్యాలు ఉన్నవి, అనేక ప్రభుత్వాలు ఉన్నవి, వాటి మధ్య యుద్ధం కొనసాగుతుంది. అది ఇటువంటి పరిస్థితుల్లో ఫ్యూడల్ ఉత్పత్తి విధానం అనేది పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానంగా మారడంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. వాళ్ళు ముందేమనుకుంటారు, ఉత్పత్తి విధానాన్ని మార్చడానికి బదులుగా ఈ దేశాన్ని ఒకే సామ్రాజ్యవాదం కిందికి తీసుకొద్దామనే ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. వాళ్ళు ఉత్పత్తి వ్యవస్థ మార్పుల కంటే తమ కిందికి రావాలి చైనా అంతనే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అక్కడ ఆయా ప్రభుత్వాలు ఉత్పత్తి వ్యవస్థను మార్చడానికి ప్రయత్నం చేయలేదు, చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకి అట్లా రాలేదు. అంటే ఫ్యూడల్ ప్రభుత్వ ఉత్పత్తి విధానాన్నే కొనసాగించారు. అందుకని అక్కడ ఏం జరిగిందంటే, పైనుంచి ప్రభుత్వాలు ఫ్యూడల్ ఉత్పత్తి విధానాన్ని పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానంగా మార్చడానికి అక్కడ అవకాశం లేనందువల్ల ఆ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయక విప్లవం ద్వారా ఆ దేశంలో భూస్వామ్య వ్యవస్థ నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థగా మార్చాలి, అది ఒక్కటే మార్గం ఉందని చెప్పి వాళ్ళు భావించారు. అందుకని వ్యవసాయక విప్లవం ఇరుసుగా అక్కడ ఉత్పత్తి వ్యవస్థ మారింది, మారడానికి అవకాశం ఉన్న దేశం అది. అంతేకాకుండా సామ్రాజ్యవాద యుద్ధం కొనసాగుతుంది కాబట్టి ప్రజలు కూడా ఆ యుద్ధ పరిస్థితుల్లో ప్రజలు కూడా సైన్యంగా ఏర్పడి యుద్ధం చేసే పరిస్థితి ఏర్పడింది. అంటే నిరంతరంగా యుద్ధం చేసే పరిస్థితి చైనాలో ఉన్నాయి. మన దేశం అలాంటి దేశం కాదు.